మూడో వెరిఫికేషన్ కూడా అయిపోయింది. ఇంకా మూడో ఫేజ్ కూడా అయిపోయింది. ఈ అమ్మాయికి ఆప్షన్ లేదు. భీమా కాలేజీలో ఎంసెట్ ఆప్షన్.
పోషించాలా తన్ని? తను ఎలా నువ్వు పోషిస్తావు?
ఉమ్,
అది తప్పు కదా, వాడికి ఇవ్వు, నేను మాట్లాడతాను అంటే బ్లాక్ చేసేసినాను నంబర్ మేడం.
ఉమ్మ్, ఉమ్. నీ దగ్గర ఫోన్ లేదు, మీ వారి ఫోన్తోనే నువ్వు మాట్లాడుతున్నావు.
ఫోన్ లేదు మ్యామ్ నా దగ్గర. ఉమ్.
ఇప్పుడు నువ్వేం డిమాండ్ చేస్తున్నావు అమ్మా?
నేను చదువుకోవాలి.
ఉమ్,
వాళ్ళు చదివిపిస్తామంటే వాళ్ళ దగ్గర ఉండి చదువుకుంటాను మ్యామ్.
ఉమ్,
లేదు ఇట్లా మీరే ప్రభుత్వం హాస్టల్లో ఉండి చదివిస్తామంటే హాస్టల్లో ఉండి కూడా చదువుకుంటాను.
ఉమ్. బట్ బీటెక్ హాస్టల్లో అంటే మేము ఆలోచన చేస్తామమ్మా తప్పకుండా. ఇది కూడా నేను అధికారుల దృష్టికి తీసుకెళ్తాను, ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్తాను. హండ్రెడ్ పర్సెంట్ నా సపోర్ట్ ఉంటుంది. ఎందుకంటే యాజ్ ఏ మహిళగా నేను ఈ అందరికీ చెప్పేది ఏంటంటే, ఇంటర్మీడియట్ అనేది చాలా క్రూషియల్ టైం ప్రతి ఒక్క ఆడపిల్లకి. ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా ఆ టైం దాటి బయటకు వచ్చిన తర్వాతనే అసలు ఏంటి, మనం సమాజంలో ఎలా బతకాలి, ఎలా ఉండాలి అనేది తెలుస్తుంది. బట్ నువ్వు మంచి నిర్ణయమే తీసుకున్నావు. బట్ ధైర్యంగా ఉండాలి.
ఓకే.
ఎప్పుడే కానీ ఆత్మహత్య చేసుకుంటానే ఆలోచనే రాకూడదు. ఇంతకుముందు చేసావంటున్నావు, అట్లాంటివి రావద్దు.
ఓకే.
బట్ మేము మీకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాము.
Okay ma'am.
Even మీ హస్బెండ్ వాళ్ళతో కూడా మాట్లాడదాం మాట్లాడదాం వాళ్ళు కూడా ఆ అబ్బాయి అట్లా అనడం తప్పు.
Okay.
ఉమ్, సరే, మీడియాకి ఎక్కిందంటే నువ్వు కరెక్ట్గా సహకరించింటే మీడియాకి కూడా అవసరం లేదు కదా.
నేను వన్ మంత్ నుంచి చెప్తూనే ఉన్నాను మ్యామ్, నేను చదువుకుంటాను అని.
ఉమ్. మరి మీ అమ్మ మీ నాన్న ద్వారా చెప్పించావా వాళ్ళకి?
మా మమ్మీ మా డాడీ వచ్చి కూడా ఇంటికి వచ్చి చెప్పిపోయినారు మ్యామ్.
అప్పుడు మీ అత్త మీ మామ ఏమన్నారు?
నేను చదివిపించాను. ఈరోజు నిన్న మొన్న కూడా చెప్పారు పెద్దలు కూర్చొని, రండి మాట్లాడదాము, పనికి పోవడం ఎందుకు, ఇద్దరు చదువుకున్న పిల్లలు పనికి పోయాక ఎక్కడవుతుంది, వాళ్ళు ఏదో మూడేళ్ళు చదువుకుంటే వాళ్ళకి జాబ్ వస్తే వాళ్ళు వాళ్ళు ఉంటారు, మనలాగా పనికి పోరు కదా, చదువుకొని చదివిద్దాము అని చెప్తే కూడా మేము చదివించము, పిల్ల పనికి పోని మా కొడుకు.
ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు ఇం- దానికి డబ్బులు కూడా అంత అవసరం లేదు. ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది కదా. నాకు తెలిసి ఇద్దరికే వస్తుంది, నీకు
ఆ,
అవును మ్యామ్.
వస్తుంది, మీ హస్బెండ్కే వస్తుంది.
వస్తా వస్తా.
అంత కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. అది కాక చిన్న ఏజ్, చదువుకోవాలి. బట్ రీకనెక్ట్ చేసుకోవాల్సిందే. నువ్వు కూడా మంచిగా ఆలోచన చేస్తున్నావు. మా తరపున హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఉంటుంది. ఆ అబ్బాయిని కూడా పిలిపిద్దాం, పిలిపించి మాట్లాడదాం.
ఓకే.
పోలీసు వాళ్ళకి చెప్పి కౌన్సిలింగ్ ఇవ్వాలి ఫస్ట్ ఆ అబ్బాయికి, వాళ్ళ తల్లిదండ్రులకి కౌన్సిలింగ్ ఇచ్చి అసలు చదువు అంటే ఏంటి అనేది చెప్పాలి.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తామమ్మా, నువ్వు చదువుకో.
Thank you ma'am.
ఇంకొకటి, ఇప్పుడు భీమా కాలేజ్లో ఉన్నాయా లేదనేది వెళ్ళి వెరిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి వెళ్ళు, నీ సీట్లన్నీ తీసుకుని వెళ్ళు. ఇట్లా ర్యాంక్ వచ్చింది, ఆ, చాలా టైం అయింది అనేది వెళ్ళు. సపోజ్ వాళ్ళు అక్కడ తీసుకోకపోతే then అప్పుడు చూద్దాం ఎట్లా
ముందుకు పోదారా అంటే వాళ్ళు
Okay
అనేది. లేదా డిగ్రీకి చదవడమా, డిగ్రీ కాలేజ్ ఉంది ఇప్పుడు, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్.
అందరూ బెదిరిస్తున్నారు కానీ తీసుకుని ముందుకు పోతాం అంటాడు.
మా హస్బెండ్ వెళ్ళబట్టే
టూ వీక్స్ అయింది. ఒకసారి మేనేజ్మెంట్ మాట్లాడదాం, నేను కూడా మాట్లాడతాను. మాట్లాడి డెఫినెట్గా మిమ్మల్ని చదివి, నేను ఒకటే చెప్తున్నానమ్మా, ప్రతి ఒక్క ఆడపిల్ల చదువుకోవాలి. సాధ్యమైనంత వరకు వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేంత వరకు చదువుకోవాలి. బట్ నువ్వు మంచి నిర్ణయమే తీసుకున్నావు.
Thank you.
Suppose భీమా కాలేజ్లోన వాళ్ళు తీసుకోము అంటే మాత్రం, అంటే ఇప్పుడు లేట్ అయిపోయింది కదా, రిక్వెస్ట్ చేద్దాం ఫస్ట్ భీమా కాలేజ్లో, ఎందుకంటే తను బీటెక్ చదవాలనేది తను ఎయిమ్ కాబట్టి రిక్వెస్ట్ చేద్దాం. ఒకవేళ లేదు కష్టము అని అన్నప్పుడు గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లోన ప్రిన్సిపల్ గారితో మాట్లాడి, అట్లా ప్రిన్సిపల్ గారు స్పందించని పక్షంలో ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్దాం. హండ్రెడ్ పర్సెంట్ ఈ అమ్మాయి చదువుకునే విధంగా, ఎందుకంటే ఆడపిల్లలు చదువుకోవడానికి మంచి అవకాశాలు ఉన్నాయి ఈ మధ్య కాలంలోన. ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా చదువుకుంటుంది. కానీ ఈ అమ్మాయికి నిజంగా ఈ అమ్మాయి తప్పు అయితే తప్పుటడుగు వేసింది ఇంటర్మీడియట్లో, కానీ దాన్ని ఇప్పుడు సరి చేసుకోవడానికి ఈ అమ్మాయికి మంచి గోల్డెన్ ఛాన్స్ ఇది. ఖచ్చితంగా చదువుకోమ్మా, మంచిగా చదువుకో. ఎందుకంటే టెన్త్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి నీకు?
Five hundred.
మరి ఫైవ్ హండ్రెడ్ అంటే మంచి క్లవర్ స్టూడెంట్ అమ్మా. మంచి నీకు సాఫ్ట్వేర్ వైపు వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ నీకు జాబ్స్ వస్తాయి. Then అప్పుడు మీ ఇద్దరు చిన్న పొరపచ్చాలు వస్తాయి, మేబీ ఆ అబ్బాయి కూడా ఆవేశంలో ఉండొచ్చు, బట్ మాట్లాడదాం.
Okay.
మీ అత్త మామతో కూడా మాట్లాడదాం, మీ హస్బెండ్తో కూడా మాట్లాడదాం. మాట్లాడి చదివించే బాధ్యత మేము తీసుకుంటాం. ఎమ్మెల్యే గారి దృష్టికి నేను తీసుకెళ్తానమ్మా, ఈ విషయం తీసుకెళ్తాను.
Okay. Thank you.